లోనే మన గుజరాత్ను ఆంధ్రప్రదేశ్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ రాష్ట్రాలుగా తీసుకున్నారండి. ఆ తీసుకున్న రేపు జనవరి నుంచి మనకు జన్మభూమి టూ అనే కార్యక్రమం వస్తుంది. ఆ అప్పటి నుంచి మనకు ఈ అన్ని కార్యక్రమాలు ఆ వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనే రెండు వేల నలభై ఏడు అనే కాన్సెప్ట్ మీద ఆన్లైన్ ద్వారా అన్ని జరుగుతుంటుంది. కావున మన గ్రామ పంచాయతీ అనేది అభివృద్ధి ప్రణాళిక, అభివృద్ధి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికని ప్రజా ప్రణాళిక అని మార్చి ప్రజల్లో మన గ్రామ పంచాయతీ వెళ్ళాలి. మనమే చేసుకోవడం కాదు, సర్పంచ్ ఆ లైన్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి వాడవాడ తిరిగి వాళ్ళందరూ సాధక బాధక మొత్తం రాసుకొని ఒక దగ్గర కూర్పు చేసి ఒక గ్రామ సభలాగా ఏర్పాటు చేసి ఆ ఆ గ్రామ సభ కూడా మనకు ఎట్లా ఉండాలంటే అందరి ప్రమేయం ఉండాలి, వాళ్ళందరూ ఉంటేనే మన గ్రామ అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంతో ఈ.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సర్పంచ్లకి, అదేవిధంగా నా తోటి సహ ఉద్యోగులకు నా నమస్కారాలు. అయితే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే జీపీడిపి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక ఎలా తయారు చేసుకోవాలి అనే ఉద్దేశంతో పోయిన వారంలో ఒక రెండు రోజులు గుంటూరులో శిక్షణ పొంది ఉన్నాము. అయితే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే ఎటువంటి ప్రణాళికలు మనం ఎటువంటి ప్రణాళికలు రచించుకోవాలి, అదేవిధంగా ఎలా ప్లాన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మెయిన్ నిర్వహించబడుతుంది. ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో మొట్టమొదటిగా అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ప్రజల్లో, ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజలలో ఉండే వాళ్ళైతే ఎప్పుడైతే ప్రజల భాగస్వామ్యం అవుతారో ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలు కూడా మనం మరింత సమర్థవంతంగా రచించుకోవచ్చు. అయితే ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ ఎలక్ట్రేట్ అంటే సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్స్ కానీ, అలాగే డ్వాక్రా మహిళలు కానీ, వీళ్ళంతా మనం ఆ పంచాయతీ పీపుల్స్ ప్లాన్లో స్టార్టింగ్.
ప్రసాద్ గారు.